దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియబిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో సర్వాధికారి స్తుతులకు పాత్రుడైన Christ నామం పేరిట నా శుభములను తెలియపరుస్తున్నాను. ఒక మాట మీ దృష్టికి తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. దినవృత్తాంతాలు గ్రంథము రెండవ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం. దావీదు కుమారుడైన సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనితో కూడా ఉండి అతనిని బహుఘనుడైన రాజునిగా చేసెను. ప్రియబిడ్డలారా, ఈ వాక్యములో దావీదు కుమారుడైన సొలొమోను యొక్క ఘనత, సొలొమోను యొక్క అభివృద్ధి స్పష్టంగా కనబడుతుంది. దేవుడు సొలొమోనును ఆశీర్వదించినట్లుగా, సొలొమోనును దేవుడు ఘనపరిచినట్లుగా ఇక్కడ వాక్యం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, సొలొమోను తన రాజ్యమందు స్థిరపరచబడగా అతని దేవుడైన యెహోవా అతనికి తోడుగా ఉండి అతనిని బహుఘనుడైన రాజుగా చేశాడు. ప్రియబిడ్డలారా, సొలొమోను జీవితంలో స్థిరపరచబడిన కాలములో, ఆశీర్వదించబడిన కాలములో దేవుడు సొలొమోనుతో ఉన్నట్లుగా, సొలొమోను దీవించబడ్డానికి కారణంగా సొలొమోనుని దేవుడు ఘనపరిచినట్లుగా వాక్యభాగం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, కొన్నిసార్లు దేవుడితో మనం లేమిలో, శ్రమలలో ఉంటాం. కానీ కొన్నిసార్లు మన జీవితాలలో సమృద్ధిలో, ఆశీర్వాదంలో దేవుడు మరుగైపోతాడు. ప్రారంభంలో వేదనలో, రక్షణ తొలినాళ్ళల్లో దేవుడితో మనం ప్రయాణం చేస్తాం, దేవుడితో ఉంటాం. కానీ కొంచెం వృద్ధి చెందిన తర్వాత, కొంచెం ఆశీర్వాదం పొందిన తర్వాత, కొంతకాలం ఆత్మీయ ప్రయాణంలో అనుభవాలు నేర్చుకున్న తర్వాత మనం కనబడడం ప్రారంభిస్తాం. దేవుడు క్రమేపీ మరుగైపోవడం జరుగుతుంది. ఇక్కడ సొలొమోను జీవితంలో అతడు స్థిరపరచబడినప్పుడు దేవుడు అతనితో ఉన్నాడు. ప్రియబిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా నీతో నాతో ఉండడానికి ఇష్టపడే దేవుడు. నీవు నేను అవకాశాన్ని బట్టి ఒకవేళ ఆయన పేరు వాడుకోవచ్చు, అవకాశాన్ని బట్టి ప్రార్థన చేయొచ్చేమో, కానీ మన దేవుడు కలిమిలో లేమిలో, శోధనలలో, ఆనందములో ఆయన నీతో ఉండే దేవుడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ పరిస్థితులైనా సరే ఆయన నీతో ఉంటాడు అని చెప్తూ ఉన్నాడు. ప్రియబిడ్డ, అవును, నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా నాకు తెలియదు, కానీ ఏ వేదనల గుండా వెళ్తున్నావో, ఏ కుటుంబ సమస్యలు నిన్ను బాధిస్తున్నాయో, ఏ ఆర్థిక పరిస్థితులు నీతో నేను బాధిస్తున్నా తెలియదు, కానీ దేవుడు నీతో ఉండడానికి ఇష్టపడతాడు. నీతో ఉంటే నీతో ఉంటే నువ్వు స్థిరపరచబడతావు, నువ్వు ఘనపరచబడతావు. ఏ పరిస్థితుల్లో నువ్వు ఉద్యోగం చేస్తున్నా, ఎలాంటి ఆటంకాల మధ్య, ఆటంకపరిచే మనుషుల మధ్య నువ్వు ఉన్నా నువ్వు ఘనపరచబడతావు. అయితే ఒక ప్రశ్న వేసుకోవాలి, దేవుడు మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ప్రశ్న ఏమిటి అంటే, మనం దేవునితో ఉన్నామా? అది ప్రశ్న. దేవుడు మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడానికి ఇష్టపడతాడు, అది నిజం, రైట్. కానీ ఆయన మనతో ఉండడానికి ఇష్టపడతాడు, కానీ మనం ఆయనతో ఉన్నామా? నిజంగా మన ప్రయాణం ఆయనతో ఉందా? ఆయనతో మన ప్రయాణం సాగుతుందా అన్న ప్రశ్న మనం వేసుకోవాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి ఈ మాట వింటున్న ప్రియబిడ్డలారా, దేవుడు ఎప్పుడు నీతో ఉండాలని కోరుకో. నీ ప్రయాణం దేవుడితో ఉండాలి, నీ నడక దేవుడితో ఉండాలి. నువ్వేం చేసినా దేవుడితో ఉన్నప్పుడు నిన్ను దేవుడు ఘనుడిగా చేస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది ఏ పని అయినప్పటికీ, అది ఏ ప్రతికూల పరిస్థితులు అయినప్పటికీ దేవుడు తప్పకుండా దీవిస్తాడు. కాబట్టి సొలొమోను స్థిరపరచబడినప్పుడు దేవుడు సొలొమోనుతో ఉండి అతన్ని ఘనపరిచినట్లుగా నీ జీవితంలో ఉండి కూడా నిన్ను దేవుడు ఘనపరచాలని, నిన్ను స్థిరపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు నిన్ను స్థిరపరచాలని కోరుకునే మనసు ఆయనకు ఉంది. కాబట్టి నువ్వు ఆయనతో ఉండు, ఆయన్ని దూరం చేసి వాటిని ప్రక్కన పెట్టు. ఆయన కంటే దేనిని ఎక్కువగా ప్రేమించకు, ఆయన కంటే దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా నీ జీవితంలో మొదటి స్థానం ఆయన కల్పించినట్లయితే, నీ జీవితంలో మొదటి అడుగు దేవునితో, నీ జీవితంలో దినచర్య ప్రార్థనతో ప్రారంభించబడి ప్రార్థనతో ముగియాలి. దేవునితో ప్రారంభించబడి దేవునితో ముగిసినప్పుడు ఆ దినం నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి దేవుడు నీతో ఉన్నాడని సత్యము, ఆ మాట ఎంత సత్యమో నీవు ఆయనతో ఉండాలి అనేది కూడా దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి సొలొమోనుతో దేవుడు ఉన్నాడు, నీతో కూడా దేవుడు ఉండును కాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఈ వర్తమానం ఎవరైతే వింటూ ఉన్నారో వారితో మీరు ఎల్లప్పుడూ ఉండండి. సొలొమోను స్థిరపరిచినట్లుగా, ఘనపరిచినట్లుగా మా ప్రియ బిడ్డలను, ప్రియ వీక్షకులను స్థిరపరచండి. వారి ఉద్యోగాలు స్థిరపరచండి, వారి కుటుంబాలు స్థిరపరచండి, వారి బిడ్డలను స్థిరపరచండి. వారు ఎక్కడున్నప్పటికీ ఘనులుగా చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున కూర్చున్నాం తండ్రి, ఆమేన్. Thank you. God bless you.